Hello guys, welcome back to new video.
Yashwanth Rajak 26.
ఇప్పుడైతే
ఇప్పుడైతే ఈయనకి పాము కరిచింది. ఈ యశ్వంత్ మీద ప్రాంక్ చేస్తున్నాము.
కామెడీ చేస్తాం చూడండి.
ఇప్పుడు అయితే ఆయనకు తెలియదు, ఇట్లా పాము కరిచిందని.
ఇగో.
ఇప్పుడైతే మంచిగా మంచిగా ప్రాంక్ వీడియో తయారు చేసుకొచ్చినాం మేము.
Yashwanth anna ఎంత దమ్ చేసిండు తెలుసా?
కంటెంట్. చూడు.
అరే, ఏమైందిరా? ఆ? ఆ?
పాము కరిచిందంట వీనికి. అప్పుడే వస్తే పాము కరిచిందంట వీనికి.
పాము కరిచిందా?
అరే, అయితే లేదు.
ఇటెందుకు వచ్చిర్రా మీరు అసలుకి? ఏమైందిరా కౌశిక్?
పాము కరిచిందంట వీనికి.
కౌశిక్? ఆ? పామా? తేడరా? అయ్యా రే, ఇటెందుకు వచ్చిర్రా మీరు అసలు?
దీనికి.
నాకు అర్థం కాదు.
ఏమో.
అరే కౌశిక్, అరే కన్ను తెరువురా. అరే, అరే ఎందుకురా? ఆ? అరే కౌశిక్, ఏమైందిరా? అరే ఆ? అరే అరే హాస్పిటల్ తీసుకోం లవ్వురా. అరే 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 ఏమైందిరా? ఆ?
ఏడుకో వస్తే ఏడుకో అయింది, నా పాము కరిచింది.
అరే బురిగొస్తుందా? ఈ విషయం ఎక్కినట్టుందిరా. రే పట్టుకోరా, ఇట్లా పట్టుకోరా. ఎందుకు వచ్చిర్రా అసలు మీరు అసలు ఇటు? కౌశిక్.
మొత్తం లేస్తలేడు.
కౌశిక్, అరే కౌశిక్, కౌశిక్, ఏమైందిరా?
ఏమైంది?
అరే గట్టిగా పట్టుకోరా. రే పిరు రక్తం మీరురా పిరు. అరే అరే కౌశిక్ నవ్వురా. అరే అరే ఎందుకురా ఇటు ఎందుకు వచ్చిర్రా? ఎందుకురా నువ్వు కూడా? కౌశిక్, ఏ వీడియో ఇస్తురా ఏమన్నా? ఆ? వీడియో ఇస్తురానా? వీడియో ఇస్తురానా? ఆ?
వీడియో ఏం తీస్తలేదు.
నిజం చెప్పు, వీడియో ఇస్తలే కదా?
వీడియో ఏం లేదు ఇగో.
ఆ?
వీడియో ఏం తీస్తలేము.
కౌశిక్. అరే నువ్వు అరే అరే, ఏమైందిరా?
అరే కౌశిక్, కళ్ళు తెరువురా. అరే ఇటెందుకు తోలుకొచ్చిర్రా మీరు? ఆ? ఆ?
పాము కరిచింది ఏంటన్న?
కౌశిక్, అరే పట్టుకోరా, గట్టిగా పట్టుకోరా. ఎడ కరిచిందిరా?
ఇంకో ఇలా కరిచింది.
ఎందుకు తోలుకొచ్చినవరా నాకు అర్థం కాదు నువ్వు. ఆ? నేను చెప్తాను ఉంటే ఏడికి తోలుకోవద్దురా అని. కౌశిక్, కౌశిక్, అరే ఎట్లా రా రే? అరే ఫోన్ చేయరా, అంబులెన్స్ తీసుకో అన్నారు. అరే అరే ఎందుకు తీసుకొచ్చినవరా ఇన్ని? నాకు అర్థం కాదు. అరే అరే ఎందుకు తీసుకొచ్చినవరా నాకు అర్థం కాదురా నువ్వు. అరే నిలబెట్టరా చేసి కుసైట్ కుసైట్. కౌశిక్, ఇంద్రుడు కదులుతలేడు. కౌశిక్, అరే ఎందుకురా నన్ను దమ్దమ్ చేస్తారు మీరు?
కౌశిక్,
ఎందుకు దమ్దమ్ చేస్తారు మీరు? నాకు అర్థం కాదు. ఎందుకు తీసుకొచ్చినవరా నువ్వు ఇటు? ఆ? ఏడుస్తున్నావు ఏం తెలియనట్టు. మనకి ఇప్పుడు ఏమైనా అయితే ఎట్లా?
ఏడుకో పోతే ఏడుకో అయింది, పాము కరిచింది.
ఎందుకు తీసుకొచ్చినావు మళ్ళీ నీటు?
మేము అనుకోలేము ఇట్లా పాము కరుస్తుంది అనేసి.
మళ్ళీ ఇటు ఎందుకు వచ్చిర్రా నాకు అర్థం కాదు. పాప ఇప్పుడు నాకు ఏమైనా అయితే ఎట్లా? ఆ? రే కౌశిక్, అరే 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 కౌశిక్, కౌశిక్, ఆ?
చేస్తలేడు. హాస్పిటల్ తీసుకోదాం. హాస్పిటల్ తీసుకోదాం.
ఇప్పుడు హాస్పిటల్ ఈడేడు ఉందిరా.
ఇప్పుడు కార్ కూడా లేదు ఎట్లా?
నువ్వురా కౌశిక్, అరే ఎందుకురా నన్ను ఇట్లా చేస్తారు? నా ఫోన్ కూడా మర్చిపోయినారా అబ్బాయి ఇంటికాడ. నేను నమ్నం చేసిరు కదా వచ్చి. కౌశిక్, అరే కౌశిక్, నువ్వురా కౌశిక్, కౌశిక్,
కౌశిక్,
అరే. ఏమైందిరా?
అన్నా, ఏడున్నాను?
ఆ? ఆ? ఏమైందిరా? ఆ?
ఏడున్నా?
ఏమైందిరా?
ఏడున్నా?
ఆ?
ఏడున్నా?
ఇటు ఎందుకు వచ్చిర్రా మీరు చెప్పు.
అరే
నన్ను ఎవరు తీసుకొచ్చారు?
ఈడే ఏమైందిరా అసలుకి?
ఏమైంది?
ఆ?
ఏమైందన్నా?
అరే ఏం కాలేదు ఇది. ఓ గైస్, ఇది ప్రాంక్ ఇది Yashwanth.
ఇది అంత
అప్పుడు చేసినాం కదా.
ఇగో ఇదైతే ప్రాంక్.
ఇక్కడ ఉంది కెమెరా. ఇప్పుడైతే ఇప్పుడు మస్తు బాధపడ్డాడు.
రే ప్రాంక్ కెమెరా ఆడదాసి పెట్టి రారా.
ప్రాంక్ అది, మీకు తెలియదు అది ప్రాంక్ అని. ఇదైతే రియల్ అయినట్టు అయింది పాపం.
రేయ్, అరే నాకు నువ్వనే చెప్పవరా కనీసము?
అన్నా.
అది తెలియదు కదా అది.
అన్నా. అన్నా.
ఇగో.
ఆహా, నా మీ ఇట్లే చేస్తారా? రివెంజ్ ప్రాంక్ తీసిరా ఇప్పుడు రివెంజ్ తీసుకురా మీరు?
పాపం మీద అయితే ఇది.
రివెంజ్ ప్రాంక్ రే మీ మీద ఎట్లా గాయస్ చెప్తారు కదా, ఇలా మీరైతే నెక్స్ట్ లెవెల్ చేస్తారు చూడు రే.
ప్రాంక్ అది.
మళ్ళీ చచ్చిపోవాలి ఇలా అట్లా చేస్తా. మంచిరా.
డబల్.